యాదాకి భునగిరి జిల్లా అధ్యక్షుడిగా నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా ననుకూల నుండి వేలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలివచ్చిన సంగతి మీరందరూ చూసి చూడడం జరిగింది అంటే ఒక సామాన్య కార్యకర్త ఈనాడు జిల్లా పార్టీ అధ్యక్షుడు అయిన సంకేతంతో ఈనాడు ఈ కార్యక్రమం అంత ఉత్సాహంగా చేయడం జరిగింది అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడి ఎన్నిక చేసినటువంటి ఒక బీసీ బిడ్డగా ఒక మారుమూల ప్రాంతం నుంచి సామాన్య కార్యకర్తల నుంచి జిల్లా అధ్యక్షుడికి ఎంపిక చేసిన మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రివళీలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారికి రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారికి రాష్ట్ర పార్టీ అందరికీ నాకు ఎన్నికలకు సహకరించిన జిల్లా రాష్ట్ర నాయకులు మండల పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క ఉత్సవ ఉత్సాహంగా కార్యక్రమం నిర్వహి నిర్వహించడం జరిగింది దానికి ఒకటే నేను కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్తాను ఈరోజు ఒక సామాన్య కార్యకర్త ఈనాడు జిల్లా అధ్యక్షుడే కాదు నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే కిషన్ రెడ్డి దాకా జిల్లా యాదాద్రి జిల్లాకి ఇట్లా వందలాది మంది కార్యకర్తలను తయారు చేసిన సంస్థ మామూలు కార్యకర్తలను జిల్లా తయారు చేసిన సంస్థ భారతీయ జనతా పార్టీ అనే సందేశం ఈనాడు ప్రజలకు వెళ్ళడం జరిగింది నేనం లేదు ప్రతిపక్ష పార్టీల స్వయంగా నాకు ఇచ్చే చెప్పి చాలా నీ కష్టానికి ఫలితం పెట్టుకునే ఒక మార్గంలో ప్రాంతంగా చేసినాం బీసీ బిడ్డగా నీకు చాలా చక్కటి అవకాశం వచ్చింది నీ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం అవుతుందని మేము మా నమ్మకం ఉంది అని ప్రతిపక్షాల పార్టీ చెప్పిన సందర్భాలు కూడా మీడియా మిత్ర అదే దిశగా నేను పార్టీని బలోపేతం చేయడానికి సీనియర్ నాయకులందరినీ కలుపుకొని పోయి ఈరోజు జిల్లాలో పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలైతేనేవి ఏ ఎన్నికలు వచ్చినా ముందుండి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి కృత నిశ్చయంతో కంకణ భక్తులై అందరి సహకారంతో ముందుంటానని అదేవిధంగా నాకు సీనియర్ నాయకులు పూర్తి స్థాయినిచ్చి అందరూ కూడా సహకరిస్తారని నమ్మకంతో నాకు ఈ యొక్క కార్యక్రమం తెలియడం జరిగింది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ యాదాద్రి బోని జిల్లా కిల్లా మీద నాశాయం జంట మిగిరడం ఖాయం అది దానికి అనుకూలంగా మేము అందరం కూడా సమయంపై పనిచేస్తాం ప్రజా సమస్యల మీద ప్రతి మండలంలో ఉన్న సమస్యలు మున్సిపాలిటీలో సమస్యల మీద పోరాడతాం ప్రజల పక్షాన నుండి పోరాడతాం రైతుల పక్షాన నుండి పోరాడతాం నిరుద్యోగుల యువకుల ముందు అందరి ముందేసుకుని పోరాడతాం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు గతంలో బిఆర్ఎస్ పది సంవత్సరాలు చేసిన మోసాలను ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని సభాముఖంగా మీకు కోరుతూ